ప్రజాప్రతినిధుల వద్ద 20 ఏళ్లకు పైగా వ్యక్తిగత కార్యదర్శిగా పనిచేసిన తురగా కృష్ణమోహన్ తాను మంచి పేరు తెచ్చుకోవడమే కాకుండా ప్రజాప్రతినిధులకు కూడా మంచి పేరు తీసుకొచ్చారని పలువురు ప్రశంసించారు. నీతి నిజాయితీగా పనిచేయటమే ఇందుకు నిదర్శనమన్నారు. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో గ్రేడ్ 1 పంచాయతీ కార్యదర్శిగా ఏప్రిల్ 30వ తేదీన పదవీ విరమణ చేసిన సందర్భంగా స్థానిక గౌతమ ఘాట్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ కళ్యాణ మండపంలో కృష్ణమోహన్కి అభినందన సత్కార సభ జరిగింది. రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ సారథ్యంలో ఆహ్వాన సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీలు ఉండవల్లి అరుణకుమార్, మార్గాని భరత్రామ్, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు, గూడ మాజీ chairman Ganni Krishna, RUDA chairman Boddu Venkataramana Chowdary, DCC అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి, మాజీ ఫ్లోర్ లీడర్లు Polu Vijayalakshmi, Rajahmundry city Janasena incharge Arunasri Satyanarayana, Margani Nageswararao, Tanakala Nageswararao తదితరులు వేదికపై ఉన్నారు. అనంతరం కృష్ణమోహన్, పుష్పకుమారి దంపతులను గజమాలతో ఘనంగా సత్కరించారు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వేదిక నాలుగు పెద్దలకి అందరికీ కూడా ఈరోజు కృష్ణమోహన్ గారు రిటైర్మెంట్ జరుపుకుంటున్నాం. కానీ ఆయన అందరి దగ్గర పనిచేసిన అనుభవం ఎవరికి కూడా ఏ విధంగా పెద్దలు చెప్పినట్టు ఎక్కడా కాంట్రవర్సీ లేకుండా అందరికీ మంచి సలహాలు ఇస్తూ మంచిగా రాజమండ్రిలో ఉన్న ప్రముఖులు అందరికీ దగ్గర ఆయన వర్క్ చేయడం వల్ల నా ఉద్దేశం రాజమండ్రి అభివృద్ధిలో ఆయన పాత్ర చాలా ఉందని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఈ రిటైర్ అయిపోయినా సరే మీ యొక్క అనుభవం రాజమండ్రి ప్రజలకు చాలా అవసరం. మీరు ఏ విధంగానైనా సరే అందరికీ కూడా ఉపయోగపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.